Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇవి చూడండి, కమ్మని టొమాటో పచ్చడి. ఈ టొమాటో పచ్చడి మనకు ఉప్మాలోకి, తర్వాత దోశకి, ఇడ్లీకి, అన్నంలోకి, వేడి వేడి అన్నంలో కాసింత టమాటో పచ్చడి వేసుకొని వేడి వేడిగా నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలు దసరా సెలవులకి ఇంటికి వస్తారు కదా, వాళ్ళకు కూడా హాస్టల్లో ఉన్న వాళ్ళకి చక్కగా ఆ హాస్టల్లో ఫుడ్ తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడిని చేసి పెట్టుకోవచ్చు. ఎంతో ఈజీగా ఇంట్లో ఉండే పదార్థాలతోని. ఇప్పుడు టమాటాలు కూడా చాలా రేట్ తగ్గాయండి, వర్షాలు పడుతున్నందువల్ల టమాటాలు చాలా రేట్ తగ్గేసాయి. పది రూపాయల కిలో ఉంటుంది. కేవలం పది రూపాయల కిలో టమాటాలతోని సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడి ఏ విధంగా చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు వీడియోలో చూసేయండి. అలాగే అందరూ చూస్తున్నారు, తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే వీడియో చూశాక హైప్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. హైప్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం. ఈ టొమాటో పచ్చడి ఏ విధంగా చేసుకోవాలనో వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏందో చూసేద్దాం రండి. Friends, welcome to Varalakshmi Podarillu. ఇవి చూడండి, పది రూపాయల కిలో టమాటాలు. కేవలం పది రూపాయల ఖర్చుతోని ఈ రోజు సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడి పెట్టుకుందాం. ఇలాగ ఎక్కడైనా నల్ల నల్ల మచ్చలు ఉంటే తీసేయండి, ఇవి తీసేసుకొని వాడుకోండి. టమాటాలు అయితే చాలా చీప్ అయినాయి, అందరు రోడ్ల మీద పారేస్తున్నారండి. నేను ఇంతకుముందు పెట్టాను టమాటా పచ్చడి, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ టమాటా పచ్చడి చేస్తున్నాను. ఇక ఇలా ఏమైనా మచ్చలు ఉంటే చాలా రకాలుగా ఇలాగ మచ్చలు వచ్చేసినాయండి. నేను వాళ్ళని అడిగాను ఎందుకు ఇలా మచ్చలు ఉన్నాయంటే వాళ్ళు చెప్పారు, ఈసారి ఈ మచ్చ తెగులు వచ్చేసిందండి టమాటాలకు, మార్కెట్లో ఎక్కడ చూసినా ఇలాగే ఉన్నాయి, ఇలాగ మచ్చలు వచ్చినాయి ఎందుకు అని ఏ ఎక్కడ చూసినా కూరగాయలు మొత్తం ఇలాగే మచ్చలు వచ్చేసి ఉన్నాయి అన్నట్టు. ఎందుకు ఇలా ఫ్రెష్గా ఉండే టమాటాలకు ఇలా నల్ల మచ్చలు వచ్చేసాయంటే ఈసారి తోటకి వర్షాలు ఎక్కువగా పడినందువల్ల మచ్చ తెగులు వచ్చిందండి, అందుకోసానికి టొమాటోలు ఇలా అయిపోయినాయి అని అంటున్నారు. ఇంకా ఒక వీడియోలో నేను చూశాను, ఇది ఇలాగా రెండు మచ్చలు ఇలాగా ఉంటే పక్క పక్కన టొమాటోకు పండు పాము కాటేసి ఇది విషపూరితమని చెప్పేసి కొన్ని ఆ ఛానల్స్లో చూపిస్తున్నారు. అదంతా ఉట్టి ట్రాష్ అండి, నమ్మకండి. వాళ్ళు అలా చూపిస్తున్నారు. ఇలాగా మచ్చలు ఉంటే పాము కాటేసింది ఇది తినొద్దు అని చెప్తున్నారు. అలాంటిది ఏం కాదు, ఇది మచ్చ తెగులు అంట. అంటే వర్షం ఎక్కువ పడినందువల్ల ఇలాగా ఘాట్లు ఇలాగా పడిపోతాయంట టొమాటోలకు వాళ్ళు చెప్పారు. నేను మొత్తం ఎతికినానండి. ఇక్కడ టొమాటోలను కట్ చేస్తున్నాను. ఇలాగా ఒక టొమాటో నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ రోజు మనము సంవత్సరం పాటు నిల్వ ఉండే టొమాటో పచ్చడిని పెట్టుకుందాం. కేవలం పది రూపాయల ఖర్చుతోని. అంటే మిగతా అన్ని ఖర్చు కాదండి. నూనె అవి అంటే నూనె కామన్గా ఇంట్లో అందరికీ ఉంటాయి కదా, నూనె, ఉప్పు, కారం, ఆవపొడి, మెంతిపొడి ఇవన్నీ ఇంట్లో ఉండేటివి. ఆవాలు ఎలాగుంటాయి, జీలకర్ర ఎలాగ ఉంటుంది, కారం ఎలాగ ఉంటుంది, నూనె ఎలాగ ఉంటుంది. కేవలం కొనుక్కొచ్చుకునేది చింతపండు కూడా ఉంటుంది. దీంట్లోకి కిలోకి రెండు వందల గ్రాములు చింతపండు, ఒక పావు కే ఒక వంద గ్రాములు ఎల్లిపాయలు, ఒక వంద గ్రాములు ఆవపొడి, ఒక వంద గ్రాములు కారపొడి. ఇది దీంట్లో కావాల్సిందండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే టొమాటో పచ్చడి ఏ విధంగా పెట్టుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాము. నాకు వీడియో షూట్ చేసే వాళ్ళు ఎవరు లేరండి. వావ్, చూడండి టమాటాలు ఎంత బాగున్నాయో. ఇప్పుడు మనం ఈ టమాటా పచ్చడిని పెట్టేసుకుందాం, ఓకేనా. ముందుగా టమాటాలను ఇలాగా కట్ చేసుకుందాం, చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలనేది. ఇంకా టమాటాలకు ఉన్న బొడ్లను మాత్రం తీసేసుకోవాలి. చూడండి, నాకు వీడియో షూట్ చేసే వాళ్ళు ఎవరు లేరు, ఇంట్లో నేను ఒకదాన్నే ఉన్నాను. ట్రైప్యాడ్కి పెట్టుకుందామంటే టొమాటోలు కట్ చేసేది ట్రైప్యాడ్కి కనిపించదు కదండి, అందుకోసానికి ఈ విధంగా ఇట్లా నాలుగు పాచాలుగా కట్ చేసుకునేది. ఇట్లా ఒక్కొక్క దాన్ని ఇలా కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా అన్నీ వేసేసుకుందాం. చూడండి ఇలాగా ఇవన్నీ టొమాటోలన్నీ ఇవన్నీ నేను కట్ చేసి తీసుకొని వస్తానండి.
తీసుకొని వచ్చాక ఎలా చేయాలో చూసేద్దాం. చూడండి, చక్కగా ఈ విధంగా అన్ని కట్ చేసేసాను. ఇప్పుడు ఇవి ఒక కేజీ టొమాటోలు అండి. కేజీకి టొమాటోలకు వచ్చేసి రెండు వందల గ్రాముల ఉప్పు, రెండు వందల గ్రాముల చింతపండు. కొంతమంది యాభై గ్రాములే వేసుకుంటారు, కానీ ఈ టొమాటోలు అంతగా పుల్లగా లేవు కనుక మనం కొద్దిగా ఎక్కువగా వేసుకుందాం. నేనైతే దాదాపు one fifty two hundred grams వేస్తానండి. ఈ మధ్య కాలంలో చింతపండు కూడా పుల్లగా ఉండడం లేదు కనుక అలా వేస్తాను. ఇప్పుడు ఇవి స్టవ్ మీద పెట్టేసుకుందాం రండి. చూడండి, శుభ్రంగా స్టవ్ మీద పెట్టేసి ఉడకనిద్దాం. ఇప్పుడు నూనె గిట్లా ఏమొద్దు, ఎందుకంటే నూనె తర్వాత వేసుకుందాం. కొద్దిగా దీంట్లో వాటర్ చేరాక నూనె వేసుకుందాం. ముక్కలు మెత్తగా ఉడికి ఎప్పుడైతే అడుగంటుతున్నాయో అప్పుడు మనము నూనె వేసుకుందాం. ఇది ఎండబెట్టి పెట్టుకునేది కాదండి, ఉడకబెట్టి పెట్టుకునేది. ఈ ఉడకబెట్టుకున్న పచ్చడి కూడా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఎలా అనేది మీకు చెప్తాను. ఇది ఉడుకుతున్నప్పుడు దీంట్లో మనం ఉప్పు వేస్తాము, అలాగే చింతపండు వేస్తాము, ఎల్లిపాయలు వేస్తాము, కారం వేస్తాము, ఇవన్నీ వేస్తాము. సరిపడా ఉప్పు కారాలు వేస్తే ఏ పచ్చళ్ళు పాడవు. అసలు ఇంకా శారీ చేంజ్ చేసుకోవడానికి కూడా ఓపిక లేదండి, ఫుల్గా హెడేక్గా ఉంది. ఈ టొమాటోలు తెచ్చి చాలా రోజులు అవుతుంది. బాబు రేపు వచ్చేస్తున్నాడు, పచ్చడి పెడదాము. మేము అందులో తిరుపతికి వెళ్తున్నాము. ఇంకా వాడికి ఇంట్లో గోంగూర పప్పు, ఈ టమాటా పచ్చడి ఉంటే చాలండి, ఏం అవసరం లేదు. టూ డేస్ అయినా సరే ఆ వేసుకొని తింటాడు. ఆ ఉద్దేశంతో ఈ పచ్చడి పెడుతున్నాను. దాదాపు ఈ టొమాటోస్ తెచ్చి కూడా టూ కేజీస్ తెస్తే ఫోర్ డేస్ అవుతుంది. నేను ఇంట్లో కూరలకు వాడేసాను, అలాగే ఇంకా ప్రతి ఒక్కదానికి వాడేసుకుని అయిపోగొట్టాను. ఓన్లీ కిలోనే ఉంది. ఈ కిలోకి ఇంకా చింతపండు, ఉప్పు, కారం, పసుపు, ఆవ పొడి కూడా నా దగ్గర రెడీగా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టాను. నేను కొద్దిగా మొన్న నిమ్మకాయ పచ్చడి పెట్టాను కదా, అంత ఆవ పొడి తీసి పెట్టాను, అది కూడా ఉంది. అందుకోసానికి ఇప్పుడు ఏమీ వేయించడం లేదు. మీకు మరోసారి చెప్తున్నాను, ఈ పచ్చడికి ఆవాలు కావాలి కనుక మీరు ఆవ పొడి వేయించుకోండి. అంటే ఆవాలు వేయించుకొని మిక్సీ పట్టేసుకోండి, ఓకేనా? అలాగే జీలకర్ర పొడి వేయించుకొని మిక్సీ పట్టేసుకోండి. నా దగ్గర జీలకర్ర మెంతుల పొడి ఉంది, ఆవ పొడి ఉంది, అన్ని పొడులు ఉన్నాయి. ఇక్కడ ఏడో ఉన్నట్టుంది పొడి చూస్తున్నాను. అన్ని పొడులు రెడీగా ఉంటాయండి. నేను ముందుగానే ఫ్రిడ్జ్లో పెట్టి చేసేసుకుంటాను. ఆ రేపు పచ్చడి పెడతా అనగానే ముందు రోజే అన్ని చేసేసుకుంటాను. మీకు తెలిసే ఉంటుంది, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది అనే ఉద్దేశంతో నేను ఎలాంటివి వేయించినవి ఇప్పుడు ఈ వీడియోలో చూపించడం లేదు. మరొకసారి ఎప్పుడైనా చూపిస్తాను. కేవలం పది రూపాయల టమాటోలతో కమ్మని దాదాపు సంవత్సరం ఉంటుంది మామూలుగా అయితే. కానీ ఇది పెట్టుకుంది కొంచెమే, ఒకటే ఒక కిలో కనుక దాదాపు ఒక సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ కంతా ఖతం అయిపోతుంది. ఇది మొత్తం మా బాబుకు పెట్టించేస్తాను. బాబు హైదరాబాద్లో ఉంటాడు, మీకు తెలిసిందే. ఇంకా బాబుకు పెట్టించేసాక నేను మరో మరోసారి మరోసారి పెట్టుకున్నప్పుడు మీకు కంపల్సరీగా అన్ని వేయించి చూపిస్తాను, ఓకేనా? తప్పకుండా అందరు చూస్తున్నారు, లైక్స్ ఇవ్వండి, అలాగే హైప్ ఇవ్వడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఈ టొమాటోలు దగ్గర పడి ఉడుకుతున్నాయి, మీకు చూపిస్తాను చూడండి ఏ విధంగా నీరు ఊరింది అనేది. ఇలాగా నీరంతా ఊరినప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇలాగా మొత్తము ఊరి తొక్క మొత్తం పైకి ఊడిపోతుంది చూసారా? ఇక్కడ మడత మడత వస్తుంది చూడండి, ముడత. అంటే టొమాటోలకు ఈ విధంగా తొక్క ఉడికిపోయి అన్ని ఇలా వచ్చేటప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం కొద్దిగా, ఓకేనా? ముందుగా ఇదంతా నీరంతా వచ్చేసి మగ్గనిచ్చేదాకా, తొక్క ఊడిపోయేదాకా మగ్గనిచ్చేసుకుందాం. అస్సలు అడగంటనియద్దు, ఇక్కడే స్టవ్ దగ్గర ఉండి చూసుకోండి. ఒకసారి మూత పెట్టేసుకుందామండి. నేను దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తానో ఇప్పుడు చూపిస్తాను. సరే, ఇది ఉప్పు, నేను ఫ్రిడ్జ్లో కవర్లో వేసి పెట్టానని చెప్పాను కదా. మెంతం పొడి, చీ సారీ అండి, ఇదేంది ఆవ పొడి, ఆవాలు మెంతులు, ఇవి ఆవు పొడి అండి. ఇలాగా ఇది సరిపోతుంది నాకు, కొద్దిగానే కదా, వన్ కేజీనే కదా. ఇప్పుడు చూడండి, అసలు ఏమీ కాలేదు, ఎంత ఫ్రెష్గా ఉందో చూస్తున్నారు కదా, ఎంత ఫ్రెష్గా ఉంది. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగుంది. ఇది వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర మెంతులు కలిపి వేయించి పొడి చేసుకునేది. ఇలాగ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఇప్పుడు మనకు ఈ ఉప్పు ప్యాకెట్ ఉంది కదా, టొమాటోలు ఉడికినాయి. ఈ గ్లాస్ వచ్చేసి ఇది వంద గ్రాములు, దీంతో రెండు పోస్తాను. రెండు వందల గ్రాములు ఉప్పు సరిపోతుంది. ఇది చూడండి, ఇది దాదాపు పావు లీటరు అంటే ఇంకా ఇది వచ్చేసి చూస్తున్నారా, ఇది నాలుగు వందల గ్రాములు పావు కేజీ అది ఉప్పు దీంతో సరిపోతుంది. కరెక్ట్ పట్టింది, పావు కేజీ డబ్బా అన్నట్టు ఇది కరెక్ట్ సరిపోతుందండి. ఉప్పు ఇలా కొలుసుకున్నా కూడా మీకు డబ్బాని చూపించాను. ఈ ఉప్పు వేసేసుకుందాం ఇప్పుడు మనకు ఉడికిందా లేదా అనేది. అలాగే చింతపండు కూడా మీకు చూపిస్తాను. ఆ రెబ్బలు ఏమీ లేకుండా శుభ్రంగా చేసి పెట్టుకున్న చింతపండు. ఇప్పుడు టొమాటోలు అవన్నీ దగ్గర ఉడికినాయేమో చూసేద్దాం. మూత తీసి చూసేస్తామా ఒకసారి. వావ్ చూడండి, అసలు ఎలాంటి ఆయిల్ చుక్క కూడా వేయలేదు, అస్సలు అడగంటలేదు. చూసారా, ఇలాగా నీళ్లు మొత్తం ఊరేంత వరకు చక్కగా ఉడకనియ్యాలి. ఇప్పుడు చూడండి, టమాటాలకు ఉన్న తోలు మొత్తం ఊడిపోయింది. ఇప్పుడు మనము ఉప్పు వేసుకుందాం చూడండి. అలాగే చింతపండు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా నీరంత అయినాక. ఇది చూడండి, చింతపండు వేసేసుకొని ఇప్పుడు ఈ చింతపండు ఇదంతా మగ్గిపోతుంది. ఉప్పు దీంట్లోనే బాగా కలిపేసి దగ్గరికి అయ్యాక ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. పల్లి నూనెనే వేస్తున్నాను నేను, చట్నీలకంతా పల్లి నూనెనే వాడుకుంటాను. మీ ఇష్టం, మీరు లేదు మాకు పల్లి నూనె లేదండి అంటే రీఫైండ్ ఆయిల్ వాడు వాడుకోవచ్చు. నేనైతే పల్లి నూనె వాడతానండి పచ్చళ్ళకు. మా ఇంట్లో స్టాకు నెలకు టూ ప్యాకెట్స్ తెప్పించుకుంటాను. కొద్దిగా ఆయిల్ పోయండి. ఇంకా ఈ ఆయిల్లో ఇప్పుడు మగ్గనిద్దాం. పసుపు వేసుకుందామండి. అలాగే అల్లం తురుము కూడా వేసుకోవచ్చు. ఇంకా పచ్చడిలో వేయను, దీంట్లోనే వేస్తాను. ఒకసారి పసుపు వేసేసి ఇవంతా వేసి ఆయిల్ వేసాం కదా, బాగా దగ్గరికి ఉప్పు ఇదంతా కరిగేంత వరకు, చింతపండు ఇవంతా మగ్గేంత వరకు బాగా ఉడకనిద్దాం. చాలా బాగుంటుందండి. మనము కొద్దిగా అంటే ఇంతే ఇంత పచ్చడి, ఇంతే ఇంత పచ్చడి వేసుకొని ఇంత అన్నం తినొచ్చు, చాలా బాగుంటుంది. మీకు చూపిస్తాను కూడా. మూత పెట్టి దగ్గరగా ఉడకనిద్దాం. ఒకసారి టమాటాలు దగ్గర ఉడికినాయేమో చూద్దాము. వావ్ చూడండి, నూనె పైకి తేలింది, అంటే టమాటాలు మొత్తం ఉడికిపోయి ఎక్కడ ఎసరు అనేది లేదు. చూసారా ఎంత బాగుంది, ఎక్కడ ఎసరు అనేది లేదు. ఇంకా ఇది చల్లగా అయినాక చూసారా ఇలాగ గట్టిగా ఉండాలి. చూడండి చూడండి ఇలా అంటే గీత పడాలి, అంటే ఇప్పుడు టప్ ఎక్కడ నీరు లేదని అర్థం. ఇప్పుడు ఇదంతా ఒకసారి మళ్ళీ కలిపి స్టవ్ బంద్ చేద్దామండి. ఇంకా మనకు టమాటాలు చింతపండు చూసారా అన్నీ మగ్గిపోయినాయి. ఇదంతా చల్లగా అయినాక దీంట్లో కారపొడి, మెంతి పొడి, ఎల్లిపాయలు అన్నీ వేసి మిక్సీ పట్టేసుకుందాం.
చూసారా, ఎక్కడ ఏం లేదు అసలు. టమాటాలు బాగా మగ్గిపోయినాయి. బాగా పండ్లు తీసుకోవాలి. ఎక్కడ కూడా ఉంది చూడండి, సర్వ అడగనేది అంటలేదు. చూస్తున్నారా, ఎక్కడ అడగనేది అంటలేదు. ఇలాగ అడుగు అంటకుండా మాడకుండా బాగా కలుపుకోవాలి. ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇదంతా అనుకొని ఇట్లా సైడ్లకంతా చూసారా, దగ్గర ఎంత ఈజీగా తొందరగా చేసుకోవచ్చు. ఎండబెట్టి చేసుకునేది అదంతా సుత్తి ప్రాసెస్. ఇది కూడా దాదాపు వన్ ఇయర్ దాకా నిల్వ ఉంటుంది. మనకు అవసరం లేదండి వన్ ఇయర్ వరకు కూడా అంత లాంగ్ ప్రాసెస్ పెట్టుకొని ఎందుకు తినాలా పచ్చడి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక కిలో తెచ్చుకోవచ్చు, చక్కగా ఉడకబెట్టుకోవచ్చు. దాదాపు మూడు నాలుగు నెలలు పెట్టుకోవచ్చు. నాకైతే మా బాబు వన్ మంత్ కంతా అయిపోగొడతాడు, అక్కడ హైదరాబాద్లో ఉంటాడు కనుక. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా దీంట్లో ఒక కారం వేసేసి మెంతి పొడి వేసి మిక్సీ పట్టుకుందాం. చల్లగా అయ్యాక వెయిట్ చేద్దాం. ఓకేనా? స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నానండి, ఎందుకంటే ఇప్పుడు మనము తాలింపు వేసుకుందాము. పచ్చడి కోసము ఆయిల్ పెట్టి వేడి చేశాను. ఎల్లిపాయలు పట్టుకొని వద్దాము ఈలో. ఇప్పుడు చూడండి, ఇది ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా తాలింపులోకి ఎల్లిపాయలు పట్టేసుకుందాం. అలాగే పచ్చడి కూడా పట్టేసి ముద్ద పక్కకు తీసేసుకుందాం. ఎందుకంటే ఆ పచ్చడిలో మనము ఈ ఎల్లిపాయలు వేస్తే మెదగవు కదా, ఆ పచ్చడి లూజ్గా ఉంటుంది కనుక కొద్దిగా సాయంత్రం అటుకులు చుడువా చేస్తాను. దాంట్లోకి ఎల్లిపాయలు తీసేసుకొని ఇవన్నీ ఎల్లిపాయలన్నీ ఇలాగా మిక్సీ పట్టుకొని వస్తాను. మనకు పచ్చడికి అవుతాయి, అలాగే తాలింపుకి అవుతాయి. చూసారా, ఇప్పుడు ఎల్లిపాయలు మెత్తగా మిక్సీ పట్టుకొని వచ్చాను, అంటే కచ్చపచ్చగా. ఇవన్నీ తాలింపులో వేసుకుందాం. కొద్దిగా తాలింపులో వేసేసుకొని మిగతాది ఇంత తాలింపులో వేసుకొని మిగతాది పచ్చడిలో వేసుకుందాము. ఒక ప్లేట్ తీసుకొని ఎల్లిపాయలు తాలింపులోకి తీసుకుందాం. ఇంకా ఈ ఎల్లిపాయలు అన్ని పచ్చడిలో వేసి కారము, మనం ఉప్పు వేసేసుకున్నాం కదా, కారము మెంతిపిండి ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇది చూడండి, ఇది పచ్చడి చల్లగా అయిపోయింది, టమాటా పచ్చడి. ఇప్పుడు ఇందులోకి ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయలు వేసేసుకుందాము, కమ్మగా ఉంటుందండి. అలాగే ఇది వచ్చేసి ఆవ పొడి, ఆవ పొడి వేసేస్తున్నాను. సరిపోతుందండి, కొద్దిగానే కదా, వన్ కేజీయే. ఇంకా కొంచెం ఉంచుతున్నా ఇలాగే కవర్లో, ఎందుకంటే మనము ఇంకేదైనా పచ్చడి చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా చూసి వేసుకుందాము. కారం వేద్దాము, చాలు, మస్తుగా అవుతుంది ఆవ పొడి. పక్కన పెట్టేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, ఇది కూడా వేసేసుకుందాం, ఒక టూ టేబుల్ స్పూన్స్. ఇంకా ఇప్పుడు వచ్చేసి కారం వేసుకుందాం. చూడండి, ఒక వంద గ్రాముల కారం వేస్తున్నాను. ఇంక ఇవన్నీ కలిపేసి మిక్సీ పట్టేసుకోవడమే. చూసారా, బాగా కలిపేసుకుందాము. బాగా ఘాటు వస్తుంది. ఇప్పుడు ఇదంతా మిక్సీ జార్ తీసుకొని పేస్ట్ పట్టుకొని వస్తాం, మెత్తగా పట్టేసుకుందాం. ఇక్కడ ఆయిల్ పెట్టాను కదా, అది కాగింది. మనం తాలింపు వేసుకొని పెట్టుకుందాము. ఈ పచ్చడి పట్టినదంతా తాలింపులో వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ముందుగా శనగపప్పు ఎండుమిరపకాయలు వేసుకుందాము. నూనె కాగింది, కొద్దిగా తడి ఉన్నట్టుంది. తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుందాం. కొన్ని తాలింపు గింజలు, ఆవాలు జీలకర్ర, ఎండుమిరపకాయలు, మళ్ళీ తర్వాత మినపప్పు ఇవన్నీ వేసాను కదా. ఇవన్నీ ఒకసారి వేయిద్దాము. వేయించాక కలిపేసి వేగిపోయినాయి చూడండి. ఇప్పుడు మనకు ఎండుమిరపకాయలు వేగినట్టే లెక్క, బాగా నల్లగా అయిపోయినాయి. ఇది ఎల్లిపాయ ముద్ద, ఇది వేసుకుందాం. మనకు మెయిన్ ఎల్లిపాయలేనండి. తాలింపు ఇదంతా చల్లగా అయినాక పచ్చడి, మనం పట్టుకున్న పచ్చడిని ఇందులో కలిపేసుకుందాం. ఒకసారి వేగనిద్దాము. కొద్దిగా దీంట్లో మెంతుల పొడి వేస్తాను. ఇప్పుడు చూడండి ఇదంతా వేగిపోయిందా? వావ్, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనము కొద్దిగా ఇగో మెంతులు ఇలాగ వేయించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఈ పొడి వేసేద్దాం, చాలు, మస్తు అవుతుంది, మంచి వాసన వచ్చేస్తుంది మెంతి పొడి వేయంగానే. ఇంకా మనకు కొద్దిగా పసుపు వేసుకుందాం. అప్పుడు కొద్దిగా వేసాను, తాలింపులో పసుపు వేస్తే కలర్ఫుల్గా బాగుంటుంది. అంతే, చిటికడే చిటికడే వేసాను, అయిపోయింది. ఇంక చూసారా చక్కగా వేగిపోయినాయి ఆవాలు, జీలకర్ర ఇవన్నీ. ఇవి కూడా కొద్దిగా కలర్ వచ్చేస్తే మనకు ఎల్లిపాయలు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఇంకా మిక్సీ పట్టేసుకుని దీంట్లో కలుపుకోవడమేనండి. ఎంతో ఈజీగా ఉండే కేవలం పది రూపాయల టమాటాలతోని సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడి ఎంత బాగుందో చూడండి. శనగపప్పు కూడా వేగిపోయినాయి, ఎండుమిరపకాయలు ఇలాగా నల్లగా అయితే వేగినట్టు లెక్క. తాలింపు కూడా వేగిపోయింది. ఇంకా మనం ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంక ఇది చల్ల కానిద్దాం. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకుందాం చట్నీ. ఇంతకుముందు మిక్సీలో వేసుకున్నా కదా, ఇది పట్టుకొని వస్తా మిక్సీ. సారీ చూద్దాము ఎలా అయిందో. వావ్, చూడండి ఎంత చక్కగా ఉండిపోయిందో కదా మిక్సీ. ఇలాగా మొత్తం ఈ పేస్ట్ అంతా పట్టుకొని వస్తాను. ఇదంతా ఇగో ఇది చూసారా, ఇంత పచ్చడి ఇదంతా పట్టేసుకొని వస్తాను. ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. ఎంత బాగుందో చూడు, అంతా ఇట్లా మెత్తగా పట్టుకుందాము. పట్టుకొని వస్తాను. మొత్తం ఖాళీ అయిపోయింది. ఇది లాస్ట్ వాయి. ఇంకా ఇంత అయిందండి పచ్చడి. ఇంకా ఇది కూడా పట్టేసి వచ్చి ఆ పచ్చడిలో వేసి నూనె మనం తాలింపు పెట్టాం కదా దాంట్లో వేసి కలుపుకుందాం. మెత్తగా పట్టుకొని వస్తాను. చూడండి మెత్తగా అయిపోయింది. ఇదంతా ఆయిల్లో వేసి కలిపేద్దాం. చూడండి ఆయిల్ చల్లగా అయిపోయింది చూసారా. తాలింపు కూడా మంచి శనగబ్యాళ్ళు అన్నీ వేగిపోయినాయి. ఇక ఇవన్నీ నల్లగా అయినాయి కనుక మిరపకాయలు. ఇంక ఇప్పుడు మనము పట్టుకున్న పచ్చడి దీంట్లో వేసేసి కలిపేసుకుందాం. ఆయిల్ సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చండి. మిక్సీ జార్లో కూడా అంతా వేసేసి కలుపుతాను. భలే ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా టమాటా పచ్చడి, ఒక చుక్క నెయ్యి వేసేసుకొని తినేస్తే ఎంత బాగుంటుందో తెలుసా. ఇప్పుడు టమాటాలు చీప్గా ఉన్నాయి కదా, మీరు కూడా తీసుకొచ్చుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలకి బాక్స్కి పెట్టియచ్చు. ఇప్పుడు అందులో దసరా హాలిడేస్ పిల్లలు ఇంటికి వచ్చింటారు, వాళ్ళకి చట్నీ చేయమ్మా, మాకు హాస్టల్లో ఫుడ్ తినబుద్ధి అయితే లేదు, ఏదన్నా పచ్చడి చేసి పెట్టు అని అన్నప్పుడు ఇలాగా నిల్వ పచ్చడి చేసి పెట్టండి, బాగుంటుంది. ఇది మొత్తము తీసేసాక మీకు చూపిస్తాను. చూసారా, నీట్గా తీసేసాను. ఇంక ఇదంతా అయిపోయింది. చక్కగా కలిపేసేద్దాం, ఓకేనా.
చల్లగా అయిపోయింది. ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా చట్నీ. చూస్తుంటేనే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, నోరు ఊరుతుందా? అయితే తప్పకుండా చేసుకోండి. చేసుకొని మీ పిల్లలకు కూడా పెట్టేసేయండి. హాస్టల్లో ఉన్న వాళ్ళు పిల్లలు ఇప్పుడు దసరా హాలిడేస్కి మంచిగా ఇంటికి వచ్చింటారు. వాళ్ళకి హాస్టల్లో ఫుడ్ తినడానికి తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడి ఓన్లీ అన్నానికే కాదండి, దోశ, ఇడ్లీ, మనకి ఉప్మాలోకి సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. ఓకేనా? అంతేనండి. వేడి వేడి అన్నంలో కాసింత టమాటో పచ్చడి వేసేసుకొని ఆవు చూడండి, కేవలం పది రూపాయల వావ్ చూడండి, కేవలం పది రూపాయల కిలో టమాటాలతోని ఎంత పచ్చడి వచ్చేసిందో చూడండి. మన ఇంట్లో ఉన్న అన్ని ఇంగ్రీడియంట్స్తోని, అంటే మన ఇంట్లోనే చింతపండు ఉంటుంది, కారం ఉంటుంది, ఉప్పు ఉంటుంది, దీంట్లోకి వేసుకునేది ఆవాలతోని ఆవపొడి చేసుకోవచ్చు, ఆయిల్ ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలని ఓన్లీ టమాటాలు తెచ్చేసుకుంటే ఇంట్లో ఉండే పదార్థాలతోని కమ్మటి టమాటో పచ్చడి రెడీ అయింది. చూసారా ఎంత బాగుందో కదా. ఇది మీకు దాదాపు ఆరు నెలల పాటు అయినా సరే, సంవత్సరం పాటు అయినా సరే నిల్వ ఉంటుంది. చూడండి ఎంత కమ్మగా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరుతుందా అండి. మీరు కూడా చేసుకొని పిల్లలకి బాక్స్కి పెట్టి పెట్టండి, బాగుంటుంది. హాస్టల్లో ఉన్న పిల్లలకి మనకు వాడుకోవడానికి. వావ్, ఎంతగానో నచ్చింది కదా. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూడండి, కమ్మని కేవలం పది రూపాయల కిలో టమాటాలతోని సంవత్సరం పాటు నిల్వ ఉండే కమ్మని టొమాటో పచ్చడి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి మర్చిపోకండి హైప్ మాత్రం తప్పకుండా చేయండి. బాయ్, మరో మంచి వీడియోతోని మీ ముందు ఉంటాను. ఓకే.